నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం భగవద్గీత అధ్యాయం ఒకటి అర్జున విషాద యోగంలోని పద్దెనిమిది శ్లోకాలు నేర్చుకుందామండి. ఈరోజు పంతొమ్మిదవ శ్లోకం నేర్చుకుందాము. నాకేంటండి దగ్గు తగ్గిందండి, కాకపోతే కొంచెం బొంగురు గొంతుగా ఉంది. ఏంటా ఈఎంఐ వాయిస్ ఏనా అని అనుకోవద్దు. దేవుడి డైలీ నేను ఇవ్వాలి అన్న ఉద్దేశంతో చేస్తున్నానండి, తప్పుగా ఏమీ అనుకోమాకండి. కొంచెం గొంతు జలుబు చేయటం వల్ల అట్లా అయిందండి. ముందుగా మనం పంతొమ్మిదో శ్లోకం నేర్చుకోబోయే ముందు వినాయకుడి శ్లోకం చదువుకుందామండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురువుల శ్లోకం కూడా చదువుకుందామండి, గురువుల అనుగ్రహం కోసం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నెక్స్ట్ పరమాత్మ ధ్యాన శ్లోకం చదువుకుందాము. చూడండి, మనకి పరమాత్మ శ్లోకం వచ్చేసి ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునీన మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతిం అష్టాదశాధ్యాయినీం అంబత్వమానుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. అయితే మనకి ఈ చిన్న పుస్తకంలో గీతా ప్రెస్ వాళ్ళది మనకి అధ్యాయానికి ముందు ఓం శ్రీ పరమాత్మే నమః ఉంటుందండి. ఆ పరమాత్మను కూడా తలుచుకుందాం మనం, త్రీ టైమ్స్ చదువుకుందాం. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. అయితే ఇక్కడ మనం పద్దెనిమిది శ్లోకాలు నేర్చుకున్నామండి. ఈరోజు పంతొమ్మిదో శ్లోకం నేర్చుకుందాము. పంతొమ్మిదో శ్లోకం చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ అండర్లైన్ చేసి చెప్పాను కదండి, పిల్లలకి కూడా అర్థమవుతుంది. పెద్దవాళ్ళం మనం నేర్చుకొని పిల్లవాళ్ళకు కూడా మనం నేర్పిస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుందన్న ఉద్దేశంతో ఈ అండర్లైను కామాలు పెట్టానండి. చూడండి ఒకసారి, నేను నేర్చుకుంటూనే మీకు కూడా నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఇది అందరికీ ఉపయోగపడాలన్న ఉద్దేశంతో నేను బుక్లో చూపిస్తూ మరీ చెప్తున్నానండి. కొంతమంది దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో అర్థమవుతుందని. చూడండి ఒకసారి పంతొమ్మిదో శ్లోకం. సఘోషోదాత రాష్ట్రాణం హృదయాని వ్యధారయత్ నభచ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. మళ్ళీ త్రీ టైమ్స్ ఆ శ్లోకాన్ని రిపీట్ చేస్తాను చూడండి. నైన్టీన్త్. సఘోషోదాత రాష్ట్రాణం హృదయాని వ్యధారయత్ నభచ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. సెకండ్ టైం చదువుతున్నాను చూడండి. సఘోషోదాత రాష్ట్రాణం హృదయాని వ్యధారయత్ నభచ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. మళ్ళీ థర్డ్ టైం చదువుతున్నాను చూడండి ఆ శ్లోకాన్ని. సఘోషో ధాత రాష్ట్రాణం హృదయాని వ్యధారయత్ నభచ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. ఇక్కడ ఇక్కడ చూడండి మీనింగ్ కూడా ఇచ్చారు ఆ శ్లోకానికి సంబంధించి. నైన్టీన్త్. పాండవ పక్ష మహాయోధుల శంఖ నినాదములకు భూమాకాశములు దద్దరిల్లనవి. ఆ శంఖారాములకు ధాతరాష్ట్రుల హృదయములు కాకా వికలములయ్యను. ఇది నేను ఈ చిన్న పుస్తకంలో కూడా ఎందుకు చెప్తున్నానంటే అండి, పిల్లలకి ఈ శ్లోకం చెప్పిన తర్వాత ఈ యొక్క మీనింగ్ కూడా మనం పిల్లలకి చెప్తే అర్థమవుతున్న ఉద్దేశంతో నేను ఈ గీతా ప్రెస్ చిన్న పుస్తకంలో కూడా చెప్తున్నానండి. ఇది పిల్లలకి పనికొస్తుంది. చూడండి, ఇలాంటి చిన్న పుస్తకం ఇలాంటిది మనం పెద్దవాళ్ళం మనం కూడా నేర్చుకొని, ఇది భగవద్గీత అండి యథాతథం, ఇది పెద్దవాళ్ళు నేర్చుకొని చిన్నపిల్లలకు కూడా సేమ్ వాటిలోని శ్లోకాలే దీనిలో కూడా ఉంటాయండి. భావం ఏంటంటే అంత పెద్ద పెద్ద పెద్దవాళ్ళు ఇది నేర్చుకోగలరండి. చిన్నవాళ్ళు వచ్చేసి కొంచెం చిన్నపిల్లలు కాబట్టి భావం మీనింగ్ అర్థం అవటం కోసం కొంచెం దీనిలో వివరణ అనేది కొద్దిగా మీనింగ్ కొద్దిగా ఉంటుందండి. అందుకని చెప్పి నేను ఈ వివరణకి ఈ పుస్తకం సరిపోదన్న ఉద్దేశంతో నేను భగవద్గీత యథాతథం బుక్లోది కూడా నేను వివరిస్తున్నానండి.
ఏంటా ఈ అమ్మాయి రెండు పుస్తకాల్లో చెప్తుంది అనుకుంటారేమో. ఇదేమో మనం పెద్దవాళ్ళకు వచ్చేసరికి నేర్చుకుంటామన్న ఉద్దేశంతో, తప్పులు లేకుండా చదువుతారన్న ఉద్దేశంతో నేను ఈ బుక్లోది లైన్ టు లైన్ చూపిస్తూ నేను మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. అయితే ఇది కూడా చిన్నపిల్లలకు కూడా మీరు ఈ పుస్తకం తీసుకున్నప్పుడు చెప్తారన్న ఉద్దేశంతో నేను ఇది కూడా చెప్తున్నానండి. ఈ పుస్తకం కూడా మనం మనం నేర్చుకోవటంతో పాటు మన పిల్లలకు కూడా నేర్పిస్తామన్న ఉద్దేశంతో. అయితే ఇక్కడ నేను నోట్స్లో కూడా ఇస్తున్నాను కదండి లైవ్ కొటేషన్ అని కూడా. ఈ యొక్క పంతొమ్మిదో శ్లోకం భగవద్గీత అధ్యాయం ఒకటి అర్జున విషాద యోగంలోని పంతొమ్మిదో శ్లోకం చూడండి ఒకసారి. ఇక్కడ భావం చూడండి. ఇక్కడ వచ్చేసి పాండవుల శంఖధ్వనుల ఘోష ఆకాశము భూమిని కంపించింది. ఆ శబ్దము ధృతరాష్ట్రుని కుమారుల హృదయాలు భయంతో కొట్టుకుందన్నమాట. అక్కడ భావం. ఇక్కడ లైఫ్ కొటేషన్ చూడండి ఏముందో. సత్యపక్షం యొక్క ధైర్యధ్వని అబద్ధపక్షం హృదయాలను భయపెడుతుంది. ఇప్పుడు సత్యపక్షం వైపు పాండవులు ఉన్నారండి. ఇక్కడ మనకి లైఫ్ కొటేషన్ ఏంటంటే సత్యపక్షం యొక్క ధైర్యధ్వని, వాళ్ళు ఊదిన శంఖానాదాలు అనేవి ఈ అబద్ధపక్షం హృదయాలను, ఈ కౌరవుల యొక్క హృదయాలను ఏం చేస్తుందంటండి, భయపెడుతుందన్నమాట. వీళ్ళు ఊదిన శంఖనాదాలు అనేవి వీళ్ళకి ఇక్కడ కౌరవుల పక్షం ఉన్న వాళ్ళకి భయం అనేది పెడుతుంది. వాళ్ళు అంత బాగా ధైర్యంగా మేము సత్యపక్షాన ఉన్నాము, సత్యమే గెలుస్తుందన్న ఉద్దేశంతో వాళ్ళు ఆ శంఖారావాల్ని పూరించినప్పుడు ఎవరైతే ఇప్పుడు ఈ కౌరవులు అబద్ధ పక్షాన ఉండి యుద్ధం చేస్తున్నారు కదండి, అందుకే వాళ్ళ హృదయాలు ఏం చేస్తున్నాయి అంటే భయం అనేవి పడుతున్నాయి అన్నమాట. నేను ఈ యొక్క శ్లోకాన్ని చెప్తున్నాను కదండి. ఈ యొక్క శ్లోకాలను కూడా నేను లైఫ్ కొటేషన్ ఎందుకు ఇస్తున్నాను అంటే మనకు అర్థమైద్ది అన్న ఉద్దేశంతో నేను ఇస్తున్నానండి. వేరే ఉద్దేశం ఏమీ లేదు, తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఇస్తున్నాను. నేను ఇది మంచిగా మ్యాటరు కలెక్ట్ చేసి మరీ నేను మీకు నా టైముని ఈ భగవంతుడికి మనం సేవ చేసుకున్నప్పుడు ఆ భగవంతుడు మనకి ఏదో ఒక రూపేణా మనకి ఏదైతే అవసరమో ఆ భగవంతుడే చూస్తాడండి. నేను ఇప్పుడు కొంచెం మా అబ్బాయిని చూసుకుంటూ ఖాళీగా ఉన్నానన్న ఉద్దేశంతో డైలీ మా బాబు నిద్రపోతూ ఉంటాడండి. మా బాబు ఇప్పుడు నిద్రపోయే సమయంలోనే నేను డైలీ కూడా టెన్ టు లెవెన్ ట్వెల్వ్ ఆ సమయంలో నేను వీడియో అన్నది తీసుకొని అప్లోడ్ చేస్తున్నానండి. కొంచెం ఇది నేను మా బాబుని చూసుకుంటూ చిన్న బాబు అని చెప్పి నేను బయటకు ఉద్యోగం వెళ్ళలేను అని చెప్పి ఉద్దేశంతో నేను ఇలా అప్లోడ్ చేస్తున్నానండి. మీరందరూ దీన్ని ఉపయోగించుకున్నారనే ఉద్దేశంతో నేను ఇవి అప్లోడ్ చేస్తున్నాను. భగవద్గీత మన యొక్క హిందువుల యొక్క దైవ గ్రంథం కాబట్టి. అయితే మనం యథాతథం బుక్లో కూడా పంతొమ్మిదో శ్లోకం ఎలా ఇచ్చారో చూడండి ఒకసారి.
సఘోషో ధాతరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభచ్చ పృథివీం చైవ తుములో ధనునాదయన్ వెనునాదయన్. ఇక్కడ చూడండి ఒకసారి. వివిధ రకములైన ఆ శంఖముల ధ్వని మిక్కిలి భీకరమయ్యెను. అది భూమాకాశములను రెండిటిని ప్రతిధ్వనింపజేస్తూ ధృతరాష్ట్రపుత్రుల హృదయములను ఛేదించెను. భాష్యము చూడండి. దుర్యోధనుని పక్షములో భీష్మాదులు తమ తమ శంఖములను పూరించినప్పుడు పాండవ పక్షము వారి హృదయములు ఛేదించబడలేదు. అటువంటి సన్నివేశములేవి పేర్కొనబడలేదు. కానీ పాండవ పక్షపు వారు చేసిన ధ్వనుల ప్రతి ధ్వనులతో ధృతరాష్ట్రుని పుత్రుల హృదయములు ఛేదించబడినని బ్రద్దలయ్యనని ఛేదించబడినంటే బ్రద్దలయ్యనని ఈ ప్రత్యేక శ్లోకములో చెప్పబడెను. పాండవులకు శ్రీకృష్ణ భగవానుని పట్ల గల విశ్వాసమే అందుకు కారణం. దేవాది దేవుని శరణు వేడిన వారికి ఎట్టి ఘోర విపత్తు సంభవించినను భయము చెందనవసరం లేదు. పాండవులు ఈ యుద్ధంలో ఇంత ధైర్యంగా ఎందుకున్నారంటే మా పక్షాన కృష్ణుడు ఉన్నాడు అన్న కారణాన వాళ్ళు ఎంతో ధైర్యంగా వాళ్ళ యొక్క శంఖాలను పూరించారండి. అదే ఈ యొక్క కౌరవుల యొక్క హృదయాలు అనేవి బద్దలైపోతున్నాయి అన్నమాట, ఆ శబ్దాలు అనేవి వాళ్ళకి. డైలీ కూడా నేను ఒక శ్లోకం అప్లోడ్ చేస్తున్నానండి. మీరందరూ కూడా దీన్ని ఉపయోగించుకుంటారన్న ఉద్దేశంతో నేను డైలీ ఒక శ్లోకాన్ని నా యొక్క సమయాన్ని కేటాయించి మీకు నేను పెడుతున్నానండి. నా యొక్క ఛానల్ని మీరు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క కామెంట్ని కూడా, మీ అమూల్యమైన కామెంట్ని నాకు పెడతారని కోరుకుంటున్నానండి. నేను చెప్పాల్సిన పంతొమ్మిదో శ్లోకం పూర్తయిందండి. రేపు ఇరవయో శ్లోకం నేర్చుకుందాము. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.